తమ్ముళ్ళు, కన్న తల్లిని చూసుకోని వాడు రాష్ట్రాన్ని చూసుకుంటాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. సొంత చెల్లెల్ని ద్రోహం చేసిన వాడు రాష్ట్రానికి న్యాయం చేస్తాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడితే వాళ్ళందరికీ నేను చెప్పి చేయిస్తున్నానంట. సిగ్గు ఎగ్గు లేకుండా సైకో ఇష్టానుసారంగా మాట్లాడతాడు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మభ్య పెడతాడు, డబ్బులు వెదజల్లుతాడు, మద్యాన్ని తీసుకొస్తాడు, రౌడీలు చేస్తాడు. తమ్ముళ్ళు, భయపడితే జీవితాంతం మీ జీవితాల్లో చీకటి ఉంటుంది. భయపడకుండా వీరోచితంగా పోరాడండి. మా తమ్ముళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, గ్లాసు పట్టుకోండి, గాజు గ్లాస్ అవసరం. ఎక్కడన్నా నీళ్లు తాగాలన్నా, టీ తాగాలన్నా తాగడానికి గాజు గ్లాస్ ఉండాలి. ఎవరన్నా కానీ మీ జోలుకు వస్తే పదినెక్కించండి గ్లాస్కి. అదే సమయంలో కమలం పువ్వు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, దానికి రాణింపు వస్తుంది. ఇంకా సైకిల్ స్పీడ్ పెంచండి. రేపు ఢిల్లీ పార్లమెంట్కి వెళ్ళాలి. మళ్ళీ చెప్తున్నా, ఈసారి గట్టిగా బటన్ నొక్కండి. చంద్రమోహన్ రెడ్డి గారి బటన్ ఒత్తెత్తే బటన్ నొక్కారు. ఒకటే చెప్తున్నా, మళ్ళీ మీ పనులు కూడా చేయను. నొక్కతారా అని అడుగుతున్నా, గెలిపిస్తారా అని అడుగుతున్నా. వెనకాలంటే చెప్పాలి, చేలు పైకి చెప్పండి. మీరు చెప్పారు, నేను ఆలోచించా. చాలా మంది అన్నారు నాలుగోసారి సార్ ఓడిపోయారంటే, కాదు, నాకు ఈ ప్రజల పైన నమ్మకం ఉంది, అందరూ చంద్రమోహన్ రెడ్డిని కోరుకున్నారు. అందుకే ఆయన అడిగాడు, మీరు కోరుకున్నారు, అందుకే నేను ఆమోదించిన. నిలబెట్టుకుంటారా లేదా?
చంద్రమోహన్ రెడ్డి కష్టపడతాడు, మీరు మాత్రం మళ్ళా అవినీతి డబ్బులు ఐదు వేలు ఇస్తే ఇస్తే ఓటేస్తారా? అవినీతి పరుల్ని మట్టి కనిపిస్తారా లేదా? మీరు ప్రజానాయకుడిని ఎన్నుకుంటారా లేదా? మీరు ఏ తమ్ముళ్ళు హుషారైతే బాగా కనపడుస్తా ఉంది. ఇరవై రోజులు కావాల్సింది మతాలు కాదు, కావాల్సింది కావాల్సింది అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగాలు. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ఇచ్చే సత్తా ఏ పార్టీకి ఉంది? ఎన్డీఏకు ఉంది. నా అనుభవం, పవన్ కళ్యాణ్ శక్తి, ఎన్డీఏ దమ్ము మూడు కలిస్తే తిరుగులే తమ్ముళ్ళు. ఢిల్లీలో ఎన్డీఏ ఉంది. నరేంద్ర మోడీ గారు రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ వన్ దేశంగా ఉండాలని ప్రణాళిక తయారు చేస్తున్నాడు, వికసిత్ భారత్ అని. నేను ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలని నేను ఆలోచిస్తున్నా. పేదరికం లేని రాష్ట్రంగా ఉండాలని నా ఆకాంక్ష. ఇది సాధ్యం. అదే నా జన్మదిన రోజున నా సంకల్పం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. నా సంకల్పానికి మీరందరూ తోడుగా ఉంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాకు ఈ మాట ఇస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చెప్పండి, చెప్పండి, మేము ఉంటామని. శభాష్, మిమ్మల్ని చూస్తే బాగా నమ్మకం వచ్చింది నాకు. నేను కూడా గట్టిగా అడిగా మిమ్మల్ని, అందరూ కూడా ఒప్పుకునే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ సత్యవేడులో మీటింగ్ ఉంది. ఇప్పుడు ఇక్కడ హెలికాప్టర్ ఎక్కకపోతే మీటింగ్ మిస్ అయిపోతుంది. కాబట్టి అందరినీ కోరేది రెండు బటన్లు, ఒక బటన్ కమలం, ఒక బటన్ సైకిల్ నొక్కాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు ఇరవై పర్సెంట్ రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు twenty four into seven emergency service తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, twenty four into seven pharmacy కలదు.
Madala multi speciality hospital, S two cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, నాలుగవ వీధి, పొగతోట, nellore.